వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, ప్రతిపక్ష నేత YS Jaganmohan Reddy పశ్చిమ గోదావరి జిల్లా నుండి నియోజకవర్గం పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలం గరకపర్రులో పర్యటించారు. సాంఘిక బహిష్కరణ ఘటనపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జగన్ మాట్లాడుతూ అసలు గరగపర్రులో ఏం జరిగిందో తెలుసుకోవాలనే ఇక్కడకు వచ్చానన్నారు. నేను రెండు పక్షాలతోనూ మాట్లాడుతున్నానన్నారు. సమాజంలో అంతా కలిసి ఉండాలన్నదే తన భావన అని దానికోసం ఈ ప్రయత్నం అన్నారు. ప్రతి కులంలో మంచి చెడు రెండు ఉంటాయి. ఎవరో ఒకరు చేసిన తప్పును ఆ కులం అంతటికీ ఆపాదించడం సరికాదన్నారు. ఇది అన్ని వర్గాలకు వర్తిస్తుంది. ఒకవేళ పొరపాటు జరిగి ఉంటే దాన్ని సరిదిద్దుకుందాం, దానివల్ల అవనత్వం పెరుగుతుంది తప్ప తగ్గదన్నారు. ఈ సంఘటనపై గరగపర్రు దళితులు మాట్లాడుతూ సోదరభావంతోనే తాము బతకాలనుకుంటున్నామన్నారు. కొందరు వల్ల ఈ సమస్య వచ్చిందని, తమ గ్రామం ఆదర్శ గ్రామంగా ఇప్పటి వరకు నిలిచిందన్నారు. సమస్యను గ్రామస్తులకే వదిలేస్తే వెంటనే పరిష్కారం అవుతుందన్నారు. అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టడానికి ఎలాంటి ఇబ్బంది లేదని, తప్పులు రెండు వైపులా ఉన్నాయని అభిప్రాయపడ్డారు.